అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 10వ భాగం. రచయిత హారిక గారు. పక్కనే ఉన్న వ్యక్తి how can I help you sir అని అడిగాడు. ఆఫ్టర్ 5 minutes రండి అని చెప్పాడు గౌతమ్. అలా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళగానే శ్రేష్ఠ వైపు చూస్తూ ఏం తింటావని అడిగాడు. అది విన్న శ్రేష్ఠకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది. అంటే ఇప్పుడు డిన్నర్ చేయడానికా నన్ను ఇక్కడ తీసుకుని వచ్చిందని మనసులో అనుకుంటూ గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఉన్న శ్రేష్ఠని హలో మేడం, ఏంటి నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అని అన్నాడు. అది ఏం చెప్పారో మర్చిపోయానని కొంచెం తడబడుతూ మాట్లాడుతూ ఉండగా నువ్వేం తింటావని అడిగాను, దానికి ఆన్సర్ ఇవ్వకుండా అంతే చూస్తావేంటి అని అన్నాడు గౌతమ్. అది నాకేం తెలియదు, మీరే ఏదో ఒకటి ఆర్డర్ ఇచ్చేయండి, నాకు ఏదైనా పర్లేదు నేను తింటానని అంది శ్రేష్ఠ. కనీసం ఫుడ్లో కూడా నీకు ఒక టేస్ట్ చాయిస్ ఇలాంటివి ఏవీ లేవా అని అన్నాడు గౌతమ్. దించుకున్న తల కోపంగా పైకి లేపి గౌతమ్ వైపే చూస్తూ నాకు ప్రతి ఒక్క దాంట్లో టేస్ట్ ఉంది, కానీ చాయిస్ ఇప్పటివరకు ఎవరూ ఇవ్వలేదు, ఉన్నదాంతోనే అడ్జస్ట్ చేసుకోవడం నాకు అలవాటు అని అంది. అందుకే ఇలా ఉన్నావని వెంటనే బేరర్ని పిలిచి తనకు కావాల్సినవన్నీ ఆర్డర్ ఇచ్చాడు గౌతమ్. అతను మాట్లాడే మాటలకి మనసులో కొంచెం బాధగా ఉండి కోపం వస్తున్నా సరే తను ఏం చేయలేని పరిస్థితి. అంతే మౌనంగా ఉంది శ్రేష్ఠ. ఈలోపు బయటకు వెళ్దామన్న గాయత్రి సరియు కోసం హాల్లో వెయిట్ చేస్తూ ఉండగా సరియు టిప్ టాప్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. వెంటనే ఇద్దరూ కలిసి డ్రైవర్ని తీసుకొని బయటకు బయలుదేరారు. నా మూడేం బాగలేదు బామ్మ, కానీ మీరు రమ్మన్నారని కాబట్టే వస్తున్నానని అంది సైరు. నాకు తెలుసమ్మా నీ మూడ్ బాగోలేదని, అందుకే తీసుకొని వెళ్తున్నా, నీ మూడ్ కొంచెం చేంజ్ అవుతుందని, సరేనా అని అంది గాయత్రి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తుండగా ముందు షాపింగ్కి వెళ్దామా లేదా డిన్నర్కి వెళ్దామా అని ఆమె అడగగా మీ ఇష్టం బామ్మ, మీరు ఏదంటే అదే అని అంది సరియు. నా బంగారు తల్లి, నేను ఎలా చెప్తే అలాగే వింటావు నువ్వు అని మురిసిపోతూ నిన్ను కాకుండా ఎవరినో తెచ్చి ఇంట్లో పెట్టాడు. అయినా నాకు నచ్చిన పెళ్ళి చేసుకునేవాడు ఎంతకాలం సంతోషంగా ఉంటాడు, ఖచ్చితంగా దాన్ని రోడ్డు మీద గెంటేస్తాను, ఆ రోజు త్వరలోనే వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయి, నిన్ను వాడికిచ్చి పెళ్లి చేస్తానని అంది గాయత్రి. నాకు కావాల్సింది కూడా అదే, ఖచ్చితంగా వెయిట్ చేస్తాను, ఆ పని నువ్వు చేయకపోయినా సరే నేనైనా చేసి తీరుతాను. ఇంత కష్టపడి నీ ఇంట్లోకి అడుగుపెట్టింది వాడిని పెళ్లి చేసుకుందామని, అది జరగకుండా నేనెలా ఇంటి నుంచి వెళ్ళిపోతాను, అప్పటి వరకు నీ దగ్గర ఈ డ్రామాలు ఆడక తప్పదు అని అనుకుంది తన మనసులో అనుకుంటూ పైకి మాత్రం వినయంగా నటిస్తోంది సరియు. అలా వాళ్ళు గౌతమ్ శ్రేష్ఠ వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్ళారు. ఇలా రెస్టారెంట్ దగ్గర దిగిన వెంటనే ఎందుకు బామ్మ ఇక్కడ, ఇది చాలా పెద్ద రెస్టారెంట్ కదా అని అంది సరియు. ఏం మాట్లాడుతున్నావురా, ఎందుకు ఇంత పెద్దదా, మన లెవెల్కి ఇక్కడ తినకపోతే ఇంకెక్కడ తింటామని అంటూ లోపలికి తీసుకొని వెళ్తుంది గాయత్రి. అందుకే సరియు అబ్బా సరిగా లక్కీ ఛాన్స్ కొట్టేశావే అని తన మనసులో అనుకుంటూ అయినా ఇక్కడ ముందే మనం బుక్ చేసుకోవాలనుకుంటా తెలియకుండా వచ్చేసాం బామ్మ అని తను అంటూ ఉండగానే నువ్వేం మాట్లాడుకున్నా పక్కన నడు చాలు, మిగిలిందంతా నేను చూసుకుంటాను అని డైరెక్ట్గా వెళ్ళి రిసెప్షన్లో మాట్లాడింది గాయత్రి. అయితే ఆమె ఆ క్షణంలో వాళ్ళ కోసం టేబుల్ ఏర్పాటు చేసి ఉంచి వెళ్ళండి మేడం, మీకోసం టేబుల్ రెడీగా ఉందని చెప్పింది. వెంటనే గాయత్రి చూసావా, బుక్ చేయనవసరం లేదు, డబ్బులు వేస్తే ప్రతిదీ అది మన కాళ్ళ దగ్గరికి వస్తుంది అంటూ వాళ్ళు చూపించిన టేబుల్ దగ్గరకు తనని తీసుకుని వెళ్ళింది గాయత్రి. ముసలి కనిపించదు కానీ చాలా టాలెంటెడ్ ఉంది దీనిలో, అలాగే పొగరు కూడా ఉంది అని తన మనసులో అనుకుంటూ వెనకాలే వెళ్ళింది సరియు కూడా. అక్కడ గౌతమ్ ఇచ్చిన ఆర్డర్ రావడంతో తినడం స్టార్ట్ చేశారు ఇద్దరూ కలిసి. అయితే ఎందుకు ఇలా చేస్తున్నాడు అన్న క్వశ్చన్ తన మనసులో ఉండడంతో పూర్తిగా డిన్నర్ని తను ఎంజాయ్ చేయలేకపోయింది శ్రేష్ఠ. నేనేం చేయాలి ఇప్పుడు, అసలు ఎవరితో మాట్లాడాలి, నేనేం చేయాలన్న సంగతి ఎందుకో డిస్కషన్ చేస్తే నాకు క్లారిటీ వస్తుందని ఆలోచిస్తూ ఉండగా తనకి అర్జున్ గుర్తుకొచ్చాడు. అవును అర్జున్, తను ఖచ్చితంగా నాకు హెల్ప్ చేయగలడు. కాలేజీలో ఉన్నప్పుడు చాలా విషయాలు వాడితో షేర్ చేసుకున్నాను, బహుశా ఈ విషయం కూడా అర్థం చేసుకోగలడు. అలాగే తనని నేను అడగాల్సిన కొన్ని క్వశ్చన్స్ కూడా చాలానే ఉన్నాయి. గౌతమ్ని అంత ఈజీగా కలిశాడంటే ఏదో ఉంది, గౌతమ్కి తనకి బాగా తెలిసిన వాళ్ళు అనిపిస్తున్నారు. అసలు తనకి ఇతనికి ఉన్న సంబంధం ఏంటో నేను తెలుసుకోవాలని మనసులో అనుకుంటూ, ఇలా తెలుసుకోవాలంటే ముందు నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా అని తన మనసులో అనుకుంటూ భయపడుతూనే నేను వాష్రూమ్కి వెళ్ళి రావచ్చా అని అడిగింది శ్రేష్ఠ. గౌతమ్ తన వైపు ఒక లుక్ ఇచ్చి వెళ్ళిరా, ఇప్పుడు దానికెందుకు నువ్వు అంతగా భయపడుతూ అడుగుతున్నావు అని అన్నాడు. ఆహా ఏం లేదు అని అంటూ సైలెంట్గా అక్కడి నుంచి లేచి మెల్లగా వాష్రూమ్స్ ఉన్న చోటికి నడుస్తూ వెళ్ళిపోయింది శ్రేష్ఠ. వీళ్ళు ఉన్న సైడ్కి ఆపోజిట్ సైడ్ గాయత్రి అలాగే సరయు ఇద్దరు కూడా కూర్చొని ఉన్నారు. అయితే శ్రేష్ఠ అటు వెళ్ళడం వాళ్ళు చూడలేదు. అయితే శ్రేష్ఠ అటు వెళ్ళగానే ఇప్పుడు తన దగ్గర ఫోన్ లేదు కాబట్టి ఫోన్ కోసం వెతకడం ప్రారంభించింది. ఒకవేళ రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి అక్కడ మాట్లాడదామా అంటే ఖచ్చితంగా గౌతమ్ కనిపెట్టేస్తాడు. మరి ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండగా తనకు అక్కడ వర్క్ చేస్తున్న ఒక పెద్దావిడ కనిపించింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ కొంచెం మీ ఫోన్ ఉంటే ఇస్తారు, ఇప్పుడే కాల్ చేసుకొని ఇస్తానని అడిగింది. ఆమె ఒక క్షణం పైనుంచి కింద వరకు చూసి సరే ఏం అర్జెంట్ ఉందో ఏమో అనుకుని వెంటనే ఆమె దగ్గర ఉన్న ఫోన్ తీసిచ్చింది. అర్జున్ నెంబర్ ఎప్పుడు నోటెడే ఉండడం వల్ల వెంటనే అతనికి కాల్ చేసింది. అవతల వైపు నుంచి అర్జున్ కొత్త నెంబర్ కావడంతో కాల్ లిఫ్ట్ చేయాలని ఇంట్రెస్ట్ లేక ఫస్ట్ కి లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ కాల్ చేయగా ఎవరు అన్నట్లు లిఫ్ట్ చేశాడు. హలో అర్జున్, నేను శ్రేష్ఠ అంది. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. శ్రేష్ఠ ఎలా ఉన్నావు, ఎలా కాల్ చేశావు, ఇప్పుడు ఎక్కడున్నావు, ఎవరిది ఫోన్ అని అడిగాడు. అవన్నీ నీకు తర్వాత చెప్తాను, ఇదేదో పెద్ద హోటల్లా ఉంది, ఈ ప్లేస్ కూడా నాకు సరిగ్గా తెలియదు, ఇక్కడికి నన్ను తీసుకొని వచ్చాడు, ఎందుకు తీసుకొని వచ్చాడో కూడా నాకేమీ అర్థం కావడం లేదు, నువ్వు ఇక్కడికి రాగలవా, ఎంత వీలైతే అంత త్వరగా ఇక్కడికి వచ్చేసేయ్, నేను నీతో చాలా మాట్లాడాలని అడిగింది శ్రేష్ఠ.
అసలు ఎక్కడ ఉన్నారు శ్రేష్ఠ? క్లారిటీగా చెప్పకుండా రమ్మంటే నేను ఎలా రావాలి చెప్పు. అయినా తను ఉన్నాడు కదా నీతోనే, నేను వస్తే ప్రాబ్లం ఏమీ అవ్వదా? నాతో ఎలా మాట్లాడతావు? ఒకవేళ మాట్లాడినా ఎటువంటి ప్రాబ్లం అవ్వదా అని తన కంగారు తగ్గించుకొని ఆలోచిస్తూ మాట్లాడాడు అర్జున్. సైలెంట్ అయిన శ్రేష్ఠ, ఏమో అర్జున్, అసలు నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. ఇవన్నీ ఎవరికి చెప్పాలో అర్థం కాక నీకు కాల్ చేశాను. కొన్ని విషయాల్లో నాకు నీ సహాయం కావాలి. నేను అసలు ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నాను. నేను ఎలా ఉండాలో కూడా నాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ నాకు హెల్ప్ చేయని అంది శ్రేష్ఠ. నువ్వే కదా చెప్పావు నేను నీతో మాట్లాడటం, నీ దగ్గరికి రావడం నాకే డేంజర్ అని. ఒకవేళ ఇప్పుడు నేను వచ్చి మాట్లాడినా ఏం జరగకుండా ఉంటుందనుకుంటావా అని అన్నాడు. సరే నీ ఇష్టం, నాకు ఎక్కువగా టైం లేదు, బాయ్ అని చెప్పి వెంటనే కాల్ కట్ చేసింది శ్రేష్ఠ. శ్రేష్ఠ ఇంకా రాలేదేంటని చూడ్డానికి తన సీట్ నుంచి లేవగా అప్పుడే అర్జున్ దగ్గర నుంచి తనకి కాల్ వస్తుంది. ఎక్కడున్నావన్నయ్య అని అడగగా ఆ రెస్టారెంట్ పేరు చెప్పి ఏమైంది, ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు గౌతమ్. అలా ఏం లేదు, ఊరికే అడిగాను అని ఏదో మెసేజ్ చేశాడు. సరే నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి కాల్ కట్ చేసి శ్రేష్ఠ ఏం చేస్తుందో ఇంకా రాలేదు అని చూడ్డానికి వెళ్తూ ఉన్నాడు గౌతమ్. అయితే అప్పుడే వెంటనే శ్రేష్ఠ ఫోన్లో నెంబర్ని డిలీట్ చేసి ఆమెకు ఫోన్ని ఇచ్చేసి, thank you అమ్మా, నేను ఇలా కాల్ చేసినట్లు ఎవరికి తెలియకూడదు, చెప్పకండి ప్లీజ్ అని చెప్పి వెంటనే వాష్రూమ్ లోపలికి వెళ్ళింది శ్రేష్ఠ. అయితే అర్జున్కి చాలా బాధేసింది. శ్రేష్ఠ ఏదో సాయం కోసం తనకు కాల్ చేస్తే తను చాలా కఠినంగా మాట్లాడినట్టు తనకే అనిపించింది. శ్రేష్ఠ చెప్పే మాటని అర్థం చేసుకోకుండా నువ్వే కదా చెప్పావు నిన్ను కలవద్దని శ్రేష్ఠ నిరాశపరిచినట్లుగా తనకి అనిపించింది. కానీ తను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. శ్రేష్ఠతో మాట్లాడిన తనకి సహాయం చేయడం వల్ల ఇంకా ఇంకా తనకి దగ్గర అవ్వడానికి అవ్వాలనిపిస్తుంది, కానీ దూరంగా వెళ్ళాలనిపించడం లేదు. అందుకే దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అయినా సరే అన్నయ్యను అడ్రస్ అడిగిన వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కోట్ వేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరాడు. ఒకవైపు వద్దు అని తన బ్రెయిన్ ఆపుతున్నా సరే వెళ్ళి తనతో మాట్లాడమని తన మనసు చెప్తోంది. తన మనసు మాట మాత్రమే అర్జున్ వెంటనే విని బయలుదేరి వెళ్ళిపోయాడు. అయితే అర్జున్ అలా మాట్లాడతాడని అసలు ఎక్స్పెక్ట్ చేయని శ్రేష్ఠ చాలా బాధపడింది. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే కంగారు పడతారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు తెలియదు, అలాగే వాళ్ళని నేను ఏం చేస్తాడో కూడా నాకు తెలియదు. కాబట్టి అర్జున్తో మాట్లాడదామని అనుకున్నాను, కానీ అర్జున్ నాతో ఇలా మాట్లాడతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని బాధపడుతూ వాష్రూమ్కి వెళ్ళిన శ్రేష్ఠ అలా బయటకు వచ్చింది. అప్పటికే తన కోసం అక్కడికి వచ్చున్న గౌతమ్ని చూసి అంతే వాష్రూమ్ వైపు చూస్తూ కోపంగా ఉన్నాడు. అలా బయటకు వచ్చిన తనకి కోపంగా కనిపించిన గౌతమ్ని చూసి చాలా భయం వేసింది. కొంపదీసి నేను మాట్లాడేది ఏమైనా వినేశాడా లేక చూశాడా, ఎందుకింత కోపంగా ఉన్నాడని తను భయపడుతూనే అలా అడుగులో అడుగు వేసుకుంటూ గౌతమ్ దగ్గరగా నడుస్తూ వచ్చింది. అయితే తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్ కొంచెం మారినట్లుగా గౌతమ్ కనిపించింది. ఎక్కడో ఏదో జరుగుతున్నట్లు తనకు అర్థమైంది. వెంటనే కళ్ళల్లో కంగారుతో కూడిన కోపం వచ్చేసింది. వెంటనే చిన్నగా నడుస్తున్న శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళి తన చేయి గట్టిగా పట్టుకున్నాడు. త్వరగా మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి అని అన్నాడు. ఏమీ అర్థం కాని శ్రేష్ఠ అదేంటి అప్పుడే వెళ్దామా, మన డిన్నర్ ఇంకా కంప్లీట్ కాలేదు కదా అని అడిగింది. అయితే తన మాటలు ఇవి పట్టించుకునే పరిస్థితిలో లేడు గౌతమ్. అలా తనను పట్టుకొని చుట్టూ చూడడం మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు గౌతమ్ ఇక్కడ కూర్చొని బాగానే ఉన్నాడు కదా, మరి ఇప్పుడు కనిపించలేదు. అలాగే వాళ్ళు కూర్చునే లోపే శ్రేష్ఠ వారికి కనిపించలేదు. అయితే ఇప్పుడు గౌతమ్ శ్రేష్ఠ చెయ్యి పట్టుకొని అలా తీసుకొని వెళ్తూ ఉన్నది సరయు చూసింది. వెంటనే బామ్మ వాళ్ళు గౌతమ్ వాళ్ళేమో కొంచెం చూడు అని తనకి తెలిసిన విషయమైనా సరే ఆమెకి చూపించగా తను కూర్చున్న చోటు నుంచి వెనక్కి తిరిగి చూసింది గాయత్రి. అయితే గౌతమ్ మంచిగా తయారై ఉన్నాడు. అలాగే శ్రేష్ఠ కూడా మంచి శారీ కట్టుకుని ఉంది. వాళ్ళిద్దరు అలా ఒకరి చేయి ఒకరు పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళడం చూస్తుంటే ఒక్కసారిగా ఆమెకు చాలా కోపం వచ్చింది. గాయత్రి కోపంగా కూర్చున్న చోటు నుంచి లేచి వాళ్ళ వైపు వెళ్ళాలని చూసింది. ఈ లోపుగా అక్కడ తయారైన అర్జున్ కూడా హోటల్ దగ్గరికి వచ్చేశాడు. అయితే శ్రేష్ఠ పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్తున్న గౌతమ్కి వారి వైపుగా ఏదో వస్తున్న శబ్దం వెంటనే శ్రేష్ఠను తన కౌగిల్లోకి తీసుకుని పక్కకు లాగేశాడు. అది ఒక బుల్లెట్ సౌండ్. సడన్గా ఏం జరుగుతుందో తెలియని శ్రేష్ఠ తన వెనుక ఉన్న టేబుల్పై ఫ్లవర్ వాస్ పగిలిపోవడంతో తన వైపుకి ఒక బుల్లెట్ వచ్చిందన్న విషయం ఆమెకి తెలిసి రియలైజ్ అయింది. ఒక్కసారిగా ఆ చుట్టుపక్కల టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న గౌతమ్ బాడీగార్డ్స్ ఒక్కసారిగా జేబులో ఉన్న తమ గన్స్ అన్నింటినీ తీసి అలా నుంచొని వాళ్ళకి ఎటువైపు నుంచి బుల్లెట్ వస్తుందో అటువైపుగా గురిపెట్టి గన్స్ని షూట్ చేస్తూ అటువైపుగా వెళ్ళారు. అయితే భయంతో వణికిపోతున్న శ్రేష్ఠని గౌతమ్ అంతే గట్టిగా పట్టుకుని ఆమెని కొద్దిగా డౌన్ అయ్యేలాగా చేసి పక్కకు తీసుకుని వెళ్తున్నాడు. ఇదంతా కూడా చూస్తున్న గాయత్రి వాళ్ళ వైపుగా వేస్తున్న అడుగుల్ని అక్కడే ఆపేసి భయంతో సరైన తీసుకొని మనం వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, త్వరగా ఇక్కడ ఏదో జరుగుతుంది అంటూ అలా బయటకు తీసుకుని వెళ్ళిపోతోంది. అసలు షాక్లో ఉన్న సరియు నోట మాట రావడం లేదు. ఇదంతా చూసి భయపడిపోయింది గల గాయత్రి గారు తనని చేయి పట్టుకుని హోటల్ నుంచి బయటకు తీసుకుని వెళ్ళిపోయింది. అయితే తనతో శ్రేష్ఠ లేకపోతే గౌతమ్ కూడా వారికి ఎదురు వెళ్ళేవాడు కాదు. శ్రేష్ఠ తనతో ఉండడం వల్లనే తనని కాపాడడం కోసమే అది అతని మొదటి లక్ష్యం అనిపించి అందుకే తనతో ఉన్నాడు. అయితే అలా తనని పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళిన గౌతమ్ గోడ కానుకొని శ్రేష్ఠని కౌగిలించుకొని జరుగుతున్న ఘర్షణ వైపు చూస్తూ ఉన్నాడు. శ్రేష్ఠ ప్రతి బుల్లెట్ శబ్దానికి ఉలిక్కిపడి గట్టిగా కళ్ళు మూసుకొని అతని కౌగిలిలో ఒదిగిపోయింది. ముందు బుల్లెట్ సౌండ్స్, అలాగే అవి ఎట్నుంచి వస్తున్నాయి, ఎవరిదంతా చేస్తున్నారు, అసలు అవతల వైపు ఎవరు ఉన్నారు అన్న కంగారులో గౌతమ్ వారి వైపు చూస్తున్నా సరే మెల్లగా తన దృష్టి శ్రేష్ఠ వైపే తిరిగింది. ఆమె భయపడుతూ అతని కౌగిలిని ఇంకాస్త బిగిస్తూ ఉంటే ఏమో తెలియని ఫీలింగ్స్ తనలో మొదలయ్యాయి. అలా తను భయపడ్డం గౌతమ్కి ఎందుకో చాలా బాగా నచ్చింది. తన కౌగిలిలో ఇంకా ఆమె అలా ఒదిగిపోవడం ఇంకా చాలా బాగుంది. అయితే అంత ఘర్షణలో కూడా గౌతమ్ ఇలా శ్రేష్ఠ ఫేస్ పట్టుకుని పైకి లేపి అంతే తన కళ్ళల్లోకి చూస్తున్నాడు. గౌతమ్ తనను ప్రొటెక్ట్ చేయడం, పక్కకు తీసుకురావడం, ఇలా జాగ్రత్తగా.
చూసుకోవడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే అతను తన వైపు అలా చూడడం మరొక ఎత్తు. ఒక్కసారిగా కాలం ఆగిపోయినట్టు శ్రేష్ఠ కనిపించింది. అప్పటికే శ్రేష్ఠ హార్ట్ బీట్ భయంతో చాలా రేజ్ అయింది. అయితే ఇప్పుడు గౌతమ్ని ఫేస్ చేస్తూ ఉంటే తనకేం కాదన్న కాన్ఫిడెన్స్ తనలో వస్తోంది. తనకి తెలియకుండానే గౌతమ్పై ఏవో ఫీలింగ్స్ మొదలయ్యాయి. సడన్గా నాలో ఇలాంటి ఫీలింగ్స్ ఎందుకు మొదలయ్యాయి అని తన మనసు ప్రశ్నిస్తోంది. ఇద్దరూ వారి వారి ఫీలింగ్స్ని కంట్రోల్ మిస్ అయిపోయారు. అసలు అక్కడ సిచ్యువేషన్ ఏంటి, కానీ వారికి వస్తున్న ఫీలింగ్స్ ఏంటో వారికే అర్థం కాలేదు. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఇద్దరు పెదవుల్ని చాలా దగ్గరగా రాణిస్తున్నారు. ఎంతో కంట్రోల్లో ఉండే గౌతమ్ కూడా ఇప్పుడు తనని తాను ఆపుకోవాలని అనుకోవడం లేదు. అసలు గౌతమ్ అంటే ఇష్టం లేని శ్రేష్ఠ ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో తనకే తెలియడం లేదు. అలా చాలా దగ్గరగా వచ్చిన గౌతమ్ శ్రేష్ఠ పెదవుల్ని అందుకున్నాడు. ఒకరి పెదవులు ఒకరికి టచ్ అయిన వెంటనే ఏదో ఒక రకమైన భావన ఆ ఇద్దరిలోనూ కలిగింది. ఆ పెదాలను వీడొద్దని గౌతమ్కి జీవితం ఇలా ఎందుకు జరుగుతుందో కూడా అర్థం కాని శ్రేష్ఠ అలా ఉండిపోయి, అయితే కొద్దిసేపటికి అర్జున్ అక్కడికి వచ్చి చూడగా అంతా గందరగోళంగా ఉంది. అక్కడ వాళ్ళ దగ్గర పనిచేసే గార్డ్స్ కనిపించడంతో వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడిగాడు. వాళ్ళ యజమాని తర్వాత యజమాని కనుక చెప్పక తప్పలేదు. గౌతమ్ సార్పై ఎవరో అటాక్ ప్లాన్ చేశారు సార్, వాళ్ళు ఎలాగో తప్పించుకున్నారు, ఒక్కరు మాత్రమే చెప్పారు ఆ ఘర్షణలోని జరిగిందని ఒక అతను చెప్పాడు. కంగారు పడిన అర్జున్ మరి అన్నయ్య ఎక్కడా అని అన్నాడు. ఏం జరిగింది, తను సేఫ్గానే ఉన్నాడా లేదా అని చాలా కంగారుగా అడిగాడు. అర్జున్ అడిగిన ప్రశ్నకి అక్కడ ఉన్న బాడీగార్డ్స్ ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయారు. ఎందుకు అందరూ అలా సైలెంట్గా ఉన్నారు, అసలు ఏం జరిగిందో చెప్పండి అని గట్టిగా అరిచి అసలు అన్నయ్య ఎక్కడున్నాడో నాకు చూపించండి అంటూ లోపలికి వెళ్ళబోయాడు అర్జున్. వెంటనే అర్జున్ ఆపుతూ, అదే సార్, మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సార్, ఒక్కరే రాలేదు, ఆయనతో పాటు మేడం కూడా వచ్చారు అని అన్నారు. ఇప్పుడు ఆ భయం ఇంకాస్త పెరిగిపోయింది అర్జున్కి. ఇప్పటి వరకు శ్రేష్ఠ గురించి అసలు గుర్తేలేని అర్జున్ తనకు ఏమైంది, తను బాగానే ఉందా అని అడిగాడు. మళ్ళీ ఇద్దరూ బాగానే ఉన్నారు సార్, వాళ్ళకి ఏమీ కాలేదు, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు కానీ అని సాగదీస్తున్నారు. వాళ్ళు చెబుతున్న విషయాన్ని సాగదీస్తూ వాళ్ళంతా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ అర్జున్కి సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో అర్జున్కి మరి కాస్త కోపం వచ్చి ఎందుకు మీరంతలా చేస్తున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ చాలా గట్టిగా అడిగాడు అర్జున్. మేడం అలాగే సార్, వాళ్ళ ప్రైవేట్ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళని సేఫ్గా ఉన్నారా లేదా అని చూడ్డానికి వెళ్ళిన ఒక అతను చూశాడు. ఇంకా మేమంతా డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అంతే బయట నుంచి ఇలా కాపలా కాస్తున్నామని చెప్పాడు అతను. ఒక్క నిమిషం ఆలోచించిన అర్జున్ పర్సనల్ స్పేస్ అంటే ఏంటి, వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు అసలు ఇష్టం లేదు, అలాగే ఇది బలవంత పెళ్లి కదా, అసలు ఏం చేస్తున్నారు, అయినా క్లారిటీగా అడిగితేనే కదా తెలిసేదని మనసులో అనుకుని పర్సనల్ స్పేస్ అంటే ఏంటి, నాకేం అర్థం కాలేదని అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన secretary they are kissing each other sir అని చెప్పాడు. ఒక్కసారిగా గుండె పగిలేంత బాధ తనకు కలిగింది. అర్జున్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. వాట్, ఇక్కడ ఇలాంటి సమయంలో అలా చేయడం ఏంటి అంటూ వాళ్ళు ఉన్న వైపు వెళ్ళాలని చూశాడు సెక్రటరీ. ఆపేస్తూ, సార్ మీరేం చేస్తున్నారు? ఇలాంటి సిచ్యువేషన్లో మీరు సార్ని కలవడానికి నేను ఒప్పుకోను అని అన్నాడు అతను. అర్జున్ కోపంగా అతని వైపు చూసి, నేనెవరో మీకు బాగా తెలుసు కదా, అయినా నన్ను ఆపాలని మీరు చూస్తున్నారా అని కోపంగా అన్నాడు అర్జున్. ఎస్ సార్, మీరు గౌతమ్ సార్ వాళ్ళ బ్రదర్, మీరెవరో నాకు బాగా తెలుసు, అయినా కానీ నాకు మీకన్నా గౌతమ్ సార్ చాలా ఎక్కువ, ఆయన చెప్పిన ఏవి నేను చేయకుండా ఉండను అని అన్నాడు అతను. అయితే ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా అక్కడ గౌతమ్ శ్రేష్ఠ గోడ వెనుక ఒకరి కౌగిలిలో ఒకరు పెనవేసుకున్నారు. గౌతమ్ చేతులు శ్రేష్ఠ నడుముపై ఉన్నాయి. ముద్దు వేగం పెరిగే కొద్దీ ఆ చేతులతో తనని ఇంకాస్త గట్టిగా పట్టుకుంటూ తన దగ్గరికి లాక్కుంటున్నాడు గౌతమ్. చుట్టూ జరిగే సిచ్యువేషన్ వల్ల లేక తన భయం వల్ల నిజంగానే గౌతమ్పై ప్రేమ పుట్టిందో తెలియదు, కానీ ఆ క్షణం తనకి తనని తాను కంట్రోల్ చేసుకోవాలని అనిపించలేదు. అలాగే గౌతమ్ చేస్తున్న పనిని ఆపాలని కూడా అనిపించలేదు. తన జీవితంలో మొదటి ముద్దు ఇలా జరుగుతుందని కూడా అనుకోలేదు. ఆమె పెదవుల్లోని తీయదనాన్ని పూర్తిగా ఆరగిస్తున్న మన గౌతమ్ ముద్దు తర్వాత ఇంకేదో చేయాలన్న ఆలోచనలు తన చుట్టూ తిరుగుతున్నాయి. అయితే అతని చేతులు అదుపు తప్పి ఎక్కడెక్కడో వేయడం వల్ల వారు ఉన్నది పబ్లిక్ ప్లేస్ అని శ్రేష్ఠ ఒక్క నిమిషం ఆ మత్తులో నుంచి బయటకు వచ్చి వెంటనే గౌతమ్పై చేతులు వేసి వాళ్ళకు అడ్డుగా వేసి అలా అతన్ని ఆపేసింది. కళ్ళు తెరిచి అలా శ్రేష్ఠ వైపు చూసిన గౌతమ్ ఒక్కసారిగా తన చేతులు ఆమె పైనుంచి తీసేసి ఏదో ఆక్వర్డ్గా ఫీల్ అయినట్లుగా ఆమె వైపే చూడకుండా పక్కకు తిరిగాడు. ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు అలా ఏదో వీక్ మూమెంట్లో కిస్ చేసేసుకున్నారు. అయితే ఇప్పుడు ఒకరి ఫేస్ ఒకరు చూసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. అయితే గౌతమ్ వారిద్దరి మధ్య జరిగిన దాని నుండి బయటకు రావాలని, అంటే దాని గురించి ఆలోచించకుండా ముందిక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నట్లు ఆలోచిస్తూ ఉండగా బయట అంతా నిశ్శబ్దమైపోవడం గమనించాడు. ఆ బయటకు వచ్చి ఏం జరిగిందో చూడాలనుకున్నాడు. అయితే గౌతమ్ వేగంగా బయటకు రావాలని చూడగా వెనకే ఉన్న శ్రేష్ఠ అతను చేయి పట్టుకుని, ఆగండి, నాకు భయంగా ఉందనంది. గౌతమ్ ఆమె కళ్ళలోకే అంతే చూస్తూ ఉండగా వారిద్దరి మధ్య జరిగిన కిస్ సీన్ కళ్ళ ముందు తిరిగినట్లుగా అనిపించింది. వెంటనే దాని నుండి బయటకు రావాలని, ఏం కాదు నేనున్నాను కదా అంటూ ఆమె చేయి పట్టుకుని తన కళ్ళలోకే చూడకుండా అలా బయటకు తీసుకుని వచ్చాడు గౌతమ్. అయితే కొంచెం దూరంలో అర్జున్ సెక్రటరీతో మాట్లాడుతున్న విషయం తను గమనించాడు. అసలు వీడెందుకు ఇక్కడికి వచ్చాడు, అసలు ఇక్కడ ఏం చేస్తున్నాడని అంటూ ఉండగా తను ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అన్నట్లుగా శ్రేష్ఠ అలా గౌతమ్ చూస్తున్న వైపే చూసింది. అర్జున్ గౌతమ్ సెక్రటరీతో మాట్లాడటం కనిపించింది శ్రేష్టకు. ఒక్కసారిగా భయంతో తనకి చేతులు వణికిపోయాయి. నేను ఫోన్ చేసి పిలిచినందుకే కదా ఇప్పుడు అర్జున్ ఇక్కడికి వచ్చాడు, అంతేకాక ఆయన సెక్రటరీతో కూడా ఏదో కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకా అంతా అయిపోయినట్టే. అసలు అర్జున్ నా కోసమే ఇక్కడికి వచ్చాడని తెలిస్తే తనని ఏం చేస్తారో ఏంటో అని చాలా భయపడిపోతుంది శ్రేష్ఠ. అయితే గౌతమ్ అలా తను చేయి పట్టుకుని అర్జున్ వైపుకు నడుస్తూ వెళ్తున్నాడు. సెక్రటరీతో మాట్లాడుతున్న అర్జున్ దూరంగా తన అన్నయ్య రావడం చూశాడు. శ్రేష్ఠ చేయి అతను పట్టుకోవడం, ఇద్దరూ కలిసి నడవడం, ఇలా వాళ్ళు తనకు కనిపించడం, వెంటనే వాళ్ళిద్దరూ కిస్ చేసుకుంటున్నారు అన్న విషయమే తన మనసులో తిరుగుతోంది.
మనసంతా చాలా బాధగా అనిపించింది. 4 ఏళ్లుగా ఒక అమ్మాయిపై ఆశలు పెట్టుకొని తనకు తెలియకుండా ప్రేమించి ఆఖరికి తన ప్రేమ విషయం చెప్పేలోపే ఆ అమ్మాయి వేరే ఒకరి సొంతమైతే ఆ బాధ ఎలా ఉంటుందో అర్జున్కి మాత్రమే తెలుసు. అందులోనూ తను తన అన్నయ్య భార్యగా మారడం ఇంకా ఘోరమైన అనుభూతి. వీటన్నిటినీ మించి వాళ్ళిద్దరూ ఇలా చేయడం, అది తన చెవి పడడం ఇంకా గుండెల్ని పిండేసేలా అనిపిస్తున్నాయి. వీటన్నిటినీ తను సహించలేకపోతున్నాడు. కోపం, బాధ రెండూ కలిపి వస్తున్నాయి అతనికి. ఇంకా వెంటనే వారిని అలా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. అయితే దూరంగా చూసిన గౌతమ్ అతను తిరిగి వెళ్ళిపోవడం గమనించి వెంటనే అర్జున్ అని పిలిచాడు. ఇప్పుడు తన అన్నయ్యపై కోప్పడాలి లేక అతని మాటకి గౌరవాన్నిచ్చి అక్కడ ఆగాల, తనకేం అర్థం కావడం లేదు. రకరకాల ఫీలింగ్స్ తన మనసులో తిరుగుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాని అంతే అయోమయ స్థితిలో నిల్చుండిపోయాడు అర్జున్. ఒక పక్క తన చేయి పట్టుకొని ఉన్న శ్రేష్టకి అర్జున్ని ఇక్కడ చూశాను, అది నా వల్లే అని ఒక భయం మనసులో మొదలైతే అతని పేరు పెట్టి గౌతమ్ పిలవడం ఇంకొక భయంగా మారింది. ఒకవేళ తను గౌతమ్ మనిషి అయితే నేను తనని కాపాడమని పిలిచిన సంగతి ఖచ్చితంగా గౌతమ్ గారికి చెప్పేస్తాడు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఒకవేళ తనకి గౌతమ్ గారికి ఎటువంటి సంబంధం లేకపోతే తనని ఏదైనా చేస్తాడేమో, అప్పుడు అర్జున్ పరిస్థితి ఏంటి అని భయంగా తన మనసులో అనుకోసాగింది శ్రేష్ఠ. కథ ఇంకా ఉంది. మరి అర్జున్ గౌతమ్ ఇద్దరూ కూడా అన్నదమ్ములని శ్రేష్టకి తెలుస్తుందా? అర్జున్ శ్రేష్టని ప్రేమించిన విషయం గౌతమ్తో చెప్తాడా? మరి గౌతమ్ శ్రేష్టలకి ఒకరి మీద ఒకరికి ఏర్పడుతున్న ప్రేమని వాళ్ళు రియలైజ్ అవుతారా లేదా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.